అందరికైతే నమస్కారం. రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అనమాట. మనకైతే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చిన తాజా వార్త వచ్చేసి అయితే రైతు భరోసా వచ్చేసి అయితే సంక్రాంతిలోగా రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే మరొక అంశం ఏంటంటే మన గతంలో ప్రతి ఒక్కరికి అంటే అందరికీ రైతు భరోసా రాదని అయితే తెలియడం అయితే జరిగిందనమాట. కొన్ని అర్ధులు అనేది అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే గతంలో జరిగినప్పుడు మనకి ఎకరానికి 5,000 రూపాయలే రైతు భరోసా జమ అయినాయి అనమాట. ఈసారి రైతు భరోసా పెంచడం అయితే జరిగింది. అలాగే గతంలో పడిన ప్రతి ఒక్కరికైతే రైతు భరోసా మళ్ళీ పడుతుందని అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. అలాగే మళ్ళీ మనకి ప్రభుత్వం కింటాకి 500 రూపాయలు అయితే ఇస్తామని తెలియడం అయితే జరిగిందనమాట. కింటా 500 కూడా అమలు చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల ప్రతి ఒక్క రైతుదారి ఖాతాలో అయితే ఈ కింటాకి 500 అయితే పడటం అయితే జరుగుతుందన్నమాట. ఈ 500 కానీ ఎవరెవరికి పడుతున్నాయి అంటే సన్న బియ్యం ఓన్లీ సాంబా ఐకేపీ వేసిన వాళ్ళకే మాత్రమే ఈ రైతు భరోసా అనేది అయితే ఈ కింటాకి 500 అనేది అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. మనకైతే గతంలో వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈసారి వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 7,500 రూపాయలు అయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందించడం అయితే జరుగుతుంది. మనకి గతంలో వచ్చేసి అయితే 5,000 రూపాయలే జమ అయినాయి అనమాట. మళ్ళీ అందులోటి మనకి ప్రతి ఒక్కరికి రైతు భరోసా జమ కాదు అని అయితే ఒక కొన్ని ఆర్దులు అనేది అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఏమేమి ఆర్దులు అంటే ప్రతి ఒక్క రైతు అంటే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు, అలాగే మరియు ఆ రోడ్ల మీద గుట్టల మీద స్థలాలు ఉండొద్దు అనమాట. మరియు ఆ భూమి కనుక ఖచ్చితంగా సాగు చేస్తున్నట్లయితే వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా వస్తుందని అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగింది. ఇక ఇంకా కనుక మీకు ఎవరికైనా జమ కాకపోతే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. మీకైతే ఖచ్చితంగా ఒక సమాచారం అయితే తెలియజేస్తాను. Thank you and all. జై హింద్.